శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవా. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానుగ్రహం పొందిన అరవై మూడు మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు వారు ఈ అరవై మూడు మంది నాయనార్ల గురించి వివరిస్తూ అరివట్ట నాయనార్ గురించి వివరిస్తూ ఉన్నారు. అరివట్ట నాయనార్ అంటే పేరులోనే ఉంది. అరివు అంటే కొడవలి అని అర్థం, వెట్ట అంటే కోసుకున్నాడు అని అర్థం. అరివట్ట నాయనార్ అంటే తన మెడను కొడవలితో కోసుకున్నాడు అని అర్థం. తన మెడను కొడవలితో ఎందుకు కోసుకున్నాడు అన్నది ఇప్పుడు చూద్దాం. ఈ అరివట్ట నాయనారు వారు వ్యవసాయం చేసే కులంలో పుట్టినవారు కాబట్టి అనేక భూములు కలదు. ఎంత ఎక్కువ భూమి అంటే ఇక ఆ యొక్క చుట్టూ ఉన్న ప్రాంతంలో ఇతనికి మించినటువంటి భూస్వామి లేదు, అంతటి ఎక్కువ భూమి కలిగిన వాడు. కాబట్టి ఎక్కువ మంది సేవకులను వినియోగించి ఆ భూమిలో ఎక్కువ ఖరీదు అయినటువంటి పంటను పండిస్తూ ఉండేవారు. మనం చెబుతూ ఉంటాం కదా సోనా మసూర్ అని, అలాంటి ఫస్ట్ క్వాలిటీ మంచి ఖరీదైనటువంటి బియ్యాన్ని ధాన్యాన్ని పండిస్తూ ఆ ధాన్యాన్ని ఆ అన్నం వండి శివభక్తులకు అన్నదానం చేస్తూ జీవిస్తూ ఉండేవారు. ఇంతేకాదు, తనకున్న శివభక్తి ఏంటి అంటే తన పొలంలో పండినటువంటి ఫస్ట్ క్వాలిటీ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యంతో అన్నాన్ని వండి రకరకాల ఆకుకూరలతో కూర వండి పిండి వంటలతో వడలు తయారు చేసుకొని ఒక బుట్టలో పేర్చుకొని తీసుకెళ్లి శివాలయంలో పరమేశ్వరుడికి సమర్పించుకుంటూ ఉండేవారు. శివాలయానికి వెళ్ళడానికి కొంచెం దూరం పొలంలో నడిచి వెళ్ళాలి కాబట్టి ఆ బుట్టను తానే మోసుకుంటూ వెళ్ళేవాడు. ఎంతోమంది సేవకులు ఉన్నారు. రేయ్ ఈ బుట్టను తీసుకురా అని అంటే తీసుకురారా, కానీ అలా చెప్పడు. శివ కైంకర్యంగా తానే ఆ ఆహార పదార్థాలను మోసుకుంటూ వెళ్ళి శివునికి సమర్పించుకుంటూ ఉండేవారు. ఈ నాయనారుకు శివుడిపైన ఎంతటి ప్రేమ అంటే తల్లికి ఎంతటి ప్రేమ ఉంటుందో తన బిడ్డపైన అంతటి ప్రేమ. పరమేశ్వరుడు ఈ లోకాన్ని రక్షిస్తూ ఉంటాడు. అలా కూర్చొని తపస్సు చేస్తూ రక్షణ చేస్తూ ఉంటాడు. అంతేకాదు, లేచి సాయంత్రం వేళ ఆ చిదంబరంలో నాట్యం చేస్తూ ఉంటారు నటరాజుగా. ఇలా చేస్తూ ఉంటే నా స్వామి అలసిపోడా, నా స్వామికి శక్తి రావాలి కదా, తెంపు ఉండాలి కదా, అందుకని రకరకాల మంచి ఆకుకూరలు తింటే ఒంటికి బలం కాబట్టి మంచి ఫస్ట్ క్వాలిటీ బియ్యంతో, ఆకుకూరలతో, పిండి వంటలతో కూడినటువంటి వడలతో ఇలా ప్రతిరోజు కూడా స్వామికి నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉండేవారు ఆ దంపతులు. మనం భగవంతుడికి మనం ప్రేమతో సమర్పించింది ఖచ్చితంగా తింటారు. అసలు మనం ఎలాంటి భావనతో భగవంతుడికి సమర్పించుకుంటామో అలాంటి భావనతోనే భగవంతుడు స్వీకరిస్తాడు. భావగ్రాహి జనార్దన కదా. మనం ఎంతటి భావంతో స్వామి ఆకలితో ఉంటాడు, స్వామికి దాహం వేస్తుంది అనే భావనతో మనం పెట్టామనుకోండి, ఖచ్చితంగా భగవంతుడు స్వీకరిస్తాడు. అలాంటి భావనతో పరమేశ్వరుడికి ఈ అరివట్ట నాయనారు వారు తన పొలంలో పండినటువంటి ఫస్ట్ క్వాలిటీ బియ్యంతో అద్భుతమైనటువంటి ఆహారాన్ని, పిండి వంటలను, అదేవిధంగా ఆకుకూరలతో నైవేద్యాన్ని పెడుతూ ఉన్నారు. మరి ఇలాంటి తల్లి ప్రేమను ఈ లోకానికి తెలియజేయాలి కదా. కాబట్టి పరమేశ్వరుడు ఒక పరీక్ష పెట్టాడు. ఏంటి అంటే తన యొక్క సంపద అంతా కూడా క్షీణించేటట్టు చేశాడు. నేను ఇంతకు ముందేనే చెప్పాను, ఎందుకు పరమేశ్వరుడు ఇలా పరీక్ష పెడతాడు భక్తులకి అంటే, మనందరికీ పెట్టడే పరీక్ష అంటే చదువుకున్న వాడికే కదా పరీక్ష. మనం ఇంకా చదువుకోలేదు, భక్తిలో మనం ఇంకా చదువుకోలేదు. అలాంటి స్థాయిలో ఉన్న వారికే అలాంటి పరీక్ష. మనకి అలాంటి పరీక్ష మనం తట్టుకోలేం కాబట్టి మనకు పరీక్ష పెట్టడు, ఎందుకంటే మనం చదువుకోలేదు ఇంకా భక్తిలో. కాబట్టి అలాంటి పరీక్ష పెట్టాడు, తన యొక్క భక్తిని లోకానికి తెలియజేయాలి అని. కాబట్టి తన యొక్క సంపద అంతా కూడా క్షీణించేటట్లు చేశాడు. ఎలా తన యొక్క సంపద అంతా కూడా క్షీణించింది అంటే, ఏనుగు వెలగపండును మింగుతుంది కదా, ఆ వెలగపండును మింగిన తర్వాత అది కడుపులోకి వెళ్ళి మళ్ళీ జీర్ణించిన తర్వాత వెలగపండు అలాగే బయటికి వచ్చేస్తుంది. కానీ లోపల మాత్రం గుజ్జు కనబడదు. ఆ గుజ్జు ఎలా జీర్ణమైపోయిందో కనబడకుండా అలాగే ఈ అరివట్ట నాయనార్ యొక్క సంపద అంతా కూడా మాయమైంది. కొద్ది కొద్దిగా వ్యాపారంలో ఉన్నటువంటి ఆ యొక్క భూములన్నీ కూడా అమ్మాడు, అదేవిధంగా సేవకులను అమ్మాడు, వస్తువులను అమ్మాడు. అన్నిటినీ అమ్మి తాను ఏం చేసేవాడు అంటే శివభక్తులకు అన్నదానం చేస్తూ ఫస్ట్ క్వాలిటీ బియ్యంతో పరమేశ్వరుడికి నైవేద్యం చేస్తూ ఉండేవాడు. తాను ఇక ఎంతటి స్థాయికి చేరుకున్నాడు అంటే తాను తినడానికి కూడా ఏమీ లేదు, ఇక శివభక్తులకి ఏం పెడతాడు? అయినా కూడా శివుడికి మాత్రం ఆ కైంకర్యాన్ని మాత్రం వదలలేదు. ప్రతిరోజు కూడా ఫస్ట్ క్వాలిటీ బియ్యంతో స్వామికి నైవేద్యం పెట్టేవాడు. చివరకు అతని యొక్క పరిస్థితి ఎలా మారింది అంటే కొన్ని వేల మంది సేవలు సేవకులను పెట్టుకొని పనిచేసిన ఆ అరివట్ట నాయనారు వారు ఇంకొక వ్యవసాయం చేసేవారి భూమిలోకి వెళ్ళి కూలి పని చేసేంత స్థాయికి చేరుకున్నాడు. ఇంకొక వ్యవసాయి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీ పొలంలో కూలీ పని చేస్తాను, ఆ కూలీ పనికి తగినటువంటి ధనం నాకు ఇవ్వకండి, ఆ ధనానికి సంబంధించినటువంటి మంచి ఫస్ట్ క్వాలిటీ బియ్యాన్ని నాకు ఇస్తే దానిని తీసుకెళ్ళి పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించుకుంటాను, నాకు డబ్బులు వద్దు అని ఇతరుల దగ్గరికి కూలి పనికి వెళ్ళి ఆ కూలికి తగినటువంటి ఆ బియ్యాన్ని, ఫస్ట్ క్వాలిటీ బియ్యాన్ని అడిగి తీసుకుని వచ్చి శివ కైంకర్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అతని యొక్క భావన ఏంటి అంటే, ఈ లోకంలో ఉత్తమమైనటువంటిది ఏదైనా సరే అది పరమేశ్వరుడికే దక్కాలి. ఫస్ట్ క్వాలిటీ బియ్యం భగవంతుడికే కాబట్టి ఫస్ట్ క్వాలిటీ బియ్యాన్ని మాత్రమే భగవంతుడికి దాచి కైంకర్యాన్ని చేస్తూ తాను తక్కువ రకం బియ్యంతో గంజిని వండుకొని తాగేవాడు. పరమేశ్వరుడు ఇంకా పరీక్ష పెట్టాడు. లోకంలో ఎక్కడ కూడా తక్కువ రకం బియ్యం పండేటట్లు చేయాల, అన్నీ ఖరీదైనటువంటి బియ్యాన్నే పండి పండేటట్లు చేశాడు. ఇక ఆ అరివట్ట నాయనారు వారు ఖరీదైన బియ్యము భగవంతుడికి మాత్రమే, రేపు దొరుకుతుందో దొరకదో కాబట్టి మనం తినకూడదు అని దానిని దాచి భగవంతుడికి వండి తీసుకెళ్ళి సమర్పిస్తూ ఉండేవారు. ఇలా రెండు మూడు రోజులయ్యింది. తాను ఏం తినేవాడు అంటే వట్టి ఆకుకూరలు మాత్రమే తినేవాడు. పరమేశ్వరుడు ఇంకా పరీక్షించాడు, ఆకుకూరలు కూడా దొరకకుండా చేశాడు. ఇక వట్టి నీళ్లు మాత్రమే తాగి ప్రతిరోజు కూలికి వెళ్ళి కాయా కష్టం చేసి ఆ కష్టానికి తగిన ఫలితం మంచి ఫస్ట్ క్వాలిటీ బియ్యం, ఆ బియ్యాన్ని తీసుకొచ్చి పరమేశ్వరుడికి మాత్రమే నైవేద్యంగా వండి సమర్పిస్తూ ఉన్నాడు. రెండు మూడు రోజులు ఏమీ తినల, వట్టి నీరు మాత్రమే తాగుతూ ఉన్నాడు. అయినా కూడా పరమేశ్వరుడి యొక్క సేవను మాత్రం మానలేదు. ఇలా ఒకరోజు ఒంట్లో ఓపిక ఉంటే కదా కూలి పని చేయడానికి, ఏమీ తినకుండా నాలుగు రోజులు అయిపోయింది. అలాంటి స్థితిలో ఒకరి దగ్గరకు కూలి పనికి వెళ్ళి కాయా కష్టం చేసి ఆ కష్టానికి తగినటువంటి మంచి రకం మేలిమి రకం అయినటువంటి బియ్యాన్ని తీసుకొచ్చి స్వామికి ప్రేమతో అన్నాన్ని వండి, ఆకుకూరలు వండి, దాంతోపాటు పిండితో తయారు చేయబడినటువంటి వడను తయారు చేసుకొని అన్నిటినీ కూడా ఒక బుట్టలో యథావిధిగా పేర్చుకొని మోసుకుంటూ ఇక పొలాలపైన కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. అలా ఆ యొక్క బుట్టను మోసుకుంటూ తాను తన ధర్మపత్ని ఇద్దరు కూడా పొలంలో గట్టుపైన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒంట్లో ఓపిక లేదు, కళ్ళు మందగిస్తూ ఉంది, కళ్ళు కనబడడం లేదు, మందగిస్తూ ఉంది. ఇక ఆఖరి క్షణం ఒంట్లో ఓపికంతా ఏమీ లేదు, ఆకలి వేరే, స్పృహ కోల్పోతూ ఉన్నాడు. ఆ యొక్క బుట్టను మాత్రం గట్టిగా పట్టుకొని ఉన్నాడు, ఇది స్వామికి సమర్పించుకోవాల్సిన ప్రసాదం అని. ఇక ఆ గట్టుపైన, ఆ పొలం గట్టుపైన తడబడుతూ తడబడుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా కాళ్ళు తడబడి కింద జారి పడిపోయాడు ఆ అరివట్ట నాయనారు వారు. అలా పడిపోగానే స్వామికి సమర్పించుకోవడానికి తీసుకెళ్తున్నటువంటి ఆ యొక్క అన్నము, ఆకుకూరలు, పిండితో చేయబడినటువంటి వడ ఇవన్నీ కూడా ఆ పొలంలో చీలికలు ఉంటాయి కదా, అటువంటి చీలికలలో ఈ యొక్క ఆహార పదార్థాలన్నీ కూడా వెళ్ళి పడిపోయింది.
ఇక అరివట్ట నాయనారు కింద పడిపోయి దుఃఖంతో ఏడుస్తూ ఉన్నాడు. స్వామి, నువ్వు నా కోసం అక్కడ కాసుకొని ఉంటావు, ఆకలితో ఎదురు చూస్తూ ఉంటావు, నేను నీకు అన్నం తెస్తూ ఉండగా ఇలా పడిపోయాను, నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు ఆకలితో, నీకు అన్నం పెట్టలేకపోయానే స్వామి, నువ్వు ఎంతటి ఆకలితో ఉన్నావో, నేను అసలు ఈ శరీరంలో ఎందుకు ఉండాలి, స్వామికి అన్నం పెట్టని ఈ శరీరం ఎందుకు అని తన చేతిలోనే ఎప్పుడు పెట్టుకొని ఉన్న కొడవలిని తీసి తన యొక్క మెడ దగ్గర పెట్టి కోసేస్తూ ఉన్నాడు. అలా కోసేస్తూ ఉండగా కొద్దిగా రక్తం రాగానే ఏ పదార్థాలు, ఆహారము, ఆ వడ, ఆ ఆకుకూరలన్నీ కూడా ఏ భూమి యొక్క చీలికలలో పడిపోయిందో అదే చీలికలో నుంచి స్వామివారు యొక్క చెయ్యి బంగారు ఆభరణాలతో నాగ కంకణాలతో బయటికి వచ్చి ఆ అరివట్ట నాయనార్ యొక్క చేతిని గట్టిగా పట్టుకుంది. ఆగు అరివట్ట, ఆగు అరివట్ట అని పట్టుకొని, అరివట్ట నువ్వు దేవాలయానికి వచ్చే సమర్పించాలా, నేను ఇక్కడ ఉన్నాను, ఎక్కడా ఉంటాను, అంతటా ఉంటాను, ఇదిగో చూడు నువ్వు తెచ్చిన ఆహారాన్ని నేను తింటున్నాను, నువ్వు బాధపడకు, నువ్వు తెచ్చిన అన్నం నేను తింటున్నాను అని తాను లోపల భగవంతుడు ఆ వడను కొరుకుతున్న శబ్దం ఈ అరివట్ట నాయనారుకు వినబడుతూ ఉంది. ఆహా, స్వామి తింటూ ఉన్నాడు, నా స్వామికి ఆకలి తీరింది, నేను తెచ్చిన నైవేద్యం, నేను తెచ్చిన అన్నం స్వామివారు తింటూ ఉన్నాడు అని ఆశ్చర్యంతో ఆనందంతో చూస్తూ ఉండగా ఆ పట్టుకున్న చెయ్యి అంతర్ధానమై ఆకాశ వీధులలో వృషభ వాహనం పైన అంబికా సమేతుడిగా ఆ పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చి అనుగ్రహించి, ఓ అరివట్ట నాయనార్, నువ్వు నా పైన తల్లిలాగా ప్రేమను చూపించావు, నువ్వు ఇక్కడ ఉండవలసిన వాడివి కావు, నా యొక్క కైలాసంలో నాతో ఉండవలసిన వాడు అని ఆ అరివట్ట నాయనారును ఆ యొక్క ధర్మపత్ని వారిద్దరినీ కూడా కైలాసానికి తీసుకెళ్లాడు ఆ పార్వతీ పరమేశ్వరులు. ఈ అరివట్ట నాయనారు యొక్క చరిత్రలో మనం తెలుసుకోవలసింది, మన ఇంట్లో ఉన్న దేవతామూర్తులైనా సరే లేక దేవాలయంలో ఉన్న దేవతామూర్తులైనా సరే వారికి ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది. మనం ప్రేమతో సమర్పిస్తే ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఆ భగవంతుడే కదా, భగవంతుడికి పోయి ఏమి ఆకలి, ఏం దప్పిక, మనం పెడితేనా లేకపోతే వేరే వాళ్ళు పెట్టరా అని ఆలోచన చేస్తే మనకి భక్తి ఉంటుందా? భక్తి అది భక్తి కాదు. మనం భక్తితో భగవంతుడు స్వీకరిస్తాడు, భగవంతుడు తింటాడు, భగవంతుడికి ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, ఇదిగో నీళ్లు పెడతాను అని మనం ఏ భావనతో భగవంతుడికి పెడితే అదే భావనతో భగవంతుడు స్వీకరిస్తాడు అన్నది ఈ అరివట్ట నాయనార్ యొక్క చరిత్రలో మనకు తెలుస్తూ ఉంది. అటువంటి అరివట్ట నాయనారు భగవంతుడి పైన చూపించినటువంటి తల్లి ప్రేమ మనందరికీ కూడా కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఆయనకు కలిగిన భక్తిలో కోటోవంతైనా మనందరికీ కలగాలని ఆ అరివట్ట నాయనారు యొక్క దంపతులకు శిరస్సు వంచి మళ్ళీ నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.